Hello friends, welcome to my channel. ఈరోజు కలియుగంలో శ్రీ వేంకటేశ్వర స్వామి ఎలా అవతరించాడు అని తెలుసుకుందాము. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. వేంకటేశ్వర స్వామి అవతారానికి మూడు ప్రధాన కారణాలు. ఒకటి, ఒకనాడు నారదముని శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళి అడిగాడట, కలియుగంలో మానవులు తక్కువ కాలం జీవిస్తున్నారు, భగవంతుడి మీద అస్సలు మనస్సు లేదని. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడట, నేను వారి పాపాలను కడగడానికి, వారిని ఉద్ధరించడానికి శ్రీ వెంకటేశ్వరునిగా అవతరిస్తాను. వారు ఒక్కసారి నా కొండకి వచ్చి తలనీలాలు సమర్పించి నా దర్శనం చేసుకుని ఒక ఆర్జిత సేవ చేసిన కలియుగంలో అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం అసలు కలియుగంలో చేయటం చాలా కష్టం మరియు నిషిద్ధం కూడా. వారి పాపాలను నేను తీసేస్తాను. వారి డబ్బు వేయకపోయినా సరే తలనీలాలు సమర్పిస్తే చాలు. రెండు, ద్వాపరయుగంలో యశోదమ్మ చిన్ని కృష్ణుణ్ణి పెంచే అదృష్టం కలిగింది. ఈ లోకంలో యశోదమ్మ వంటి అదృష్టవంతురాలు ఇంకా ఎవ్వరూ లేరు. యశోదమ్మ అడగకుండా రెండు మూడు సార్లు విశ్వరూప దర్శన భాగ్యం ఆమెకి మాత్రమే కలిగింది. కృష్ణుడి బాల్య క్రీడలు అంత సాధారణమైనటువంటివి కావు. వ్యాస భగవానుడు సంస్కృతంలో భాగవతాన్ని రాస్తే పోతనాచార్యులు వారు తెలుగులోనికి ఆంధ్రీకరించారు. కానీ యశోదమ్మకి ఒక కోరిక మిగిలిపోయింది, రుక్మిణి కళ్యాణం చూడలేకపోయింది. అప్పుడు ఆమె అడిగితే కృష్ణుడు వాగ్దానం చేశాడట, నేను కలియుగంలో వెంకటేశ్వరునిగా అవతరిస్తాను, నీవు వకులమాతగా వచ్చి నా కళ్యాణం చేయించు అని. ఇక మూడవది, వేదవతిని పరిగ్రహించాలి అంటే వివాహమాడాలి. సీతమ్మ దొరికినట్లుగానే ఈమె కూడా దర్భల మీద దొరికింది. నెమ్మదిగా పెరిగి యుక్త వయస్సులోకి రాగానే ఆమె తండ్రి వివాహం చేద్దామని సంకల్పించారు. అప్పుడు ఆమె చెప్పిందట, నేను సాక్షాత్తు శ్రీనివాసుడిని వివాహం ఆడతాను అని. అప్పుడు తండ్రి గారు అన్నారు, శ్రీనివాసుని పరిణయమాడటం అంటే మాటలా? పార్వతీదేవి చూడు ఎంత తపస్సు చేసింది శంకరుడి గురించి. అప్పుడు వేదవతి కూడా హిమావత్ పర్వతానికి వెళ్ళి తపస్సు చేసిందట. ఆమె తపస్సు చేస్తుంటే రావణాసురుడు వచ్చి ఎత్తుకుపోవాలని చూస్తే వేదవతి వాడిని శపించి అగ్ని ప్రవేశం చేసింది. నువ్వు ఒక స్త్రీ వల్లే నాశనం అవుతావని, ఆమెయే సీతమ్మ అని. ఆ సమయంలో అగ్నిహోత్రుడు ఆమెను కాపాడి కూతురిగా స్వీకరించాడు. కొన్నాళ్ల తర్వాత రావణుడు సీతమ్మని ఎత్తుకుపోతుండగా అగ్నిహోత్రుడు తారసపడ్డాడు. రావణాసురుడు నమస్కారం కూడా చేయలేదని ఆగ్రహించి అన్నాడట, నీ రథంలో ఉన్న సీత నిజమైన సీత కాదు, మాయ సీత అని. అసలు సీత నా దగ్గర ఉందని. అప్పుడు రావణాసురుడు చాలా సంతోషపడి అగ్నిహోత్రుడి దగ్గర ఉన్న మాయ సీతని నిజమైన సీత అనుకుని లంకకి తీసుకుపోయాడు. నిజమైన సీత మాత్రం అగ్నిహోత్రుడి దగ్గరే ఉండిపోయింది. అసలు సీత తరపున వేదవతి అశోకవనంలో పన్నెండు నెలలు ఉండి రాముడిని రప్పించి రావణవాత చేయించింది. వేదవతి తన కార్యం పూర్తి అయ్యాక అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళిపోయింది. వేదం యొక్క స్వరూపమే సీత, సీతమ్మ స్వరూపమే వేదవతి. నిజానికి ఇద్దరూ లేరు, ఉన్నది ఒక్కరే. రావణాసురుడి గురించి చెబుతూ రావణుడు వేదాలు చదివాడు, క్రమం తప్పకుండా సంధ్యావందనం చేసేవాడు, చాలా తపస్సు చేశాడు, కానీ శ్రద్ధ లేదు.
వక్రబుద్ధి పోలేదు. అందుకే రాముడి చేతిలో మరణించాడు. శంకరుడికి చాలా పూజలు చేశాడు. కానీ సీతయే పార్వతి అని తెలుసుకోలేకపోయాడు. తన కులదేవత స్వరూపాన్నే కావాలనుకున్నాడు. పన్నెండు నెలలు సీతమ్మ తరపున వేదవతి అశోకవనంలో ఉంది కనుక అగ్నిహోత్రుడు రాముడితో వేదవతిని కూడా భార్యగా స్వీకరించమన్నాడు. అప్పుడు రాముడన్నాడు, ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతం. నేను కలియుగంలో శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించి అప్పుడు వేదవతిని పద్మావతి అమ్మవారుగా పరిణయమాడుతానని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ శ్రీ వెంకటేశ్వరుడు కలియుగంలో అవతరించడానికి పూర్తి సమాచారం.
అన్నారు. ఇది లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి.